omsairam. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి, ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ముగింపు ఇక వచ్చినట్లేనమ్మా. ఈ బాబా చెప్పేది ఒక్కసారి విని బిడ్డ అని బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ సందేశం ఏమిటని బాబాగారు మాటల్లోనే విందామా? తల్లి, ఇక నుంచి బంగారం లాంటి జీవితం జీవించబోతున్నావు. ఎవరైతే అవమానించి ఎగతాళి చేశారో వారు నీ మంచితనం తెలుసుకుంటారు. నీ ఓపికతోనే ఇదంతా సాధ్యమవుతుందమ్మా. కాబట్టి నా రెండు మాటలు ఎప్పుడూ మర్చిపోవద్దు. శ్రద్ధ, సబూరి ఇవే నీకు ఈ లోకంలో ముందుకు నడిపించేవి, ఏదైనా సాధించేలా చేస్తాయి తల్లి. ఏదైనా కష్ట సమయం వచ్చినప్పుడు డీలా పడిపోవద్దు. ఎప్పటిలాగానే బాబా అని నన్ను తలుచుకో. కావాల్సినంత బలాన్ని అనుగ్రహిస్తాను. నీకు నమ్మకం ఉంది కదా నా బాబా నన్ను ఓడిపోనివ్వడని. కాబట్టి ఆ నమ్మకంతోనే ఏ పనినైతే మొదలు పెడతావో ఆ పనిలో శ్రద్ధగా పట్టుదలగా శ్రమించు. లాభం తప్పక వస్తుంది. నువ్వు కోరిన జయం నీకు దక్కుతుంది. నువ్వు ఉద్యోగం సాధించాలన్నా, చదువులో ముందంజలో ఉండాలన్నా, వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఏది అనుకున్నా సరే నువ్వు ఏదైతే తలపెడతావో దాని మీద ఇష్టంతో ఆ పని చెయ్యి బిడ్డ. ఇతరుల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఆధారపడకు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకొని, నిన్ను మాత్రమే నమ్ముకొని చెయ్యి తల్లి. తప్పకుండా అదృష్టం నీకు దక్కుతుంది. అలాగనే మీ ఇంట్లో వాళ్ళ మీద ప్రేమ ఆప్యాయతలు కురిపించు. ఏ పని చేసినా సంతోషకరమైన బుద్ధితో చెయ్యి. ఇంట్లో వాళ్ళు కూడా ప్రోత్సహిస్తారు. వాళ్ళ పట్ల నువ్వు చూపే ప్రేమ నిన్ను గెలిపిస్తుంది. వాళ్ళను చూసినప్పుడు ఇంతమంది భరోసా ఇచ్చేవాళ్ళు నాకు ఉన్నారు అనే సంతోషం నీకు కలుగుతుంది. మీరు ఎంతో తేజస్సుతో ముందుకు వెళ్ళాలి. వ్యక్తిగతంగా మాత్రం కొన్ని సమస్యలు చుట్టుముట్టాయి. వాటి గురించి చింతించకు తల్లి. ముందుకు వెళ్ళు. నీ సాయి ఉన్నారు అని మర్చిపోవద్దు. జీవితానికి సంబంధించిన ఏ నిర్ణయం తీసుకున్నా మీ ఇంట్లో వారితో లేదా నీ జీవితంలో ఎవరైనా అనుభవజ్ఞులైన వారితో చెప్పి ఒక నిర్ణయం తీసుకో. వారి బాటలో నడువు. అందరి సమక్షంలో కొన్ని నిర్ణయాలు ఏదైనా నీ జీవితానికి సంబంధించినవి తీసుకోవాలి. మనసు ఎప్పుడు శుద్ధిగా ప్రశాంతంగా ఉంచుకో. అలా ఉన్నప్పుడు జీవితంలో ప్రశాంతమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. అతి త్వరలో నీకు సంతోషకరమైన జీవితం రాబోతుంది. ఎప్పుడైనా ఎక్కడైనా తప్పులు చేసిన వాటి వల్ల నీ జీవితానికి ఒక గుణపాఠం అవుతుంది. అందుకని ఏ పని అయినా, ఏ నిర్ణయమైనా, ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడు, ఆచితూచి అడుగులు వెయ్యి. ఇలా చేస్తే ఎలాంటి ఆటంకాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి మీకు ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఇప్పటి నుండి నీకు బాగా మెరుగుపడుతుంది.
మీ ఇంట్లో ఎవరి గురించి అయితే బాధపడుతున్నావో, ఎవరి మార్పు రావాలి అని కోరుకుంటున్నావో అది నీకు ఆనందాన్ని తెస్తుంది. పెళ్లి సంబంధించి మంచి శుభకార్యాలు వినబోతున్నావు. ఉద్యోగ విషయంలో ఉన్నత స్థాయికి వెళతావు. మీ ఇంట్లో అందరూ శుభవార్తలు వినడానికి సిద్ధంగా ఉండండి. అన్ని విషయాల్లోనూ వాతావరణం అనుకూలంగా ఉంది. నీ సాయినాథుని మీద నమ్మకంతో, శ్రద్ధ సబూరితో ముందు ముందు చేసే ప్రతి పనిలోనూ ఆలోచించి అడుగులు పెట్టండి. వర్తమానం గురించి ఆలోచించండి. ఉన్న సమస్యలను ఎప్పుడూ తలుచుకొని ఏడుస్తూ కూర్చోకండి. చెడు అలవాట్లను వదిలిపెట్టండి. ఎదుటి వ్యక్తితో ప్రేమగా మాట్లాడతావో కోపంగా మాట్లాడతావో మీ మీదనే ఆధారపడి ఉంది. నీకు కావలసింది నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది. ఇక నుంచి ఎప్పుడూ కూడా అందరితో ప్రేమగా ఉండేటందుకు అలవాటు చేసుకో. ఆనందంగా ఉండేటందుకు అలవాటు చేసుకో. ఈ రోజుతో అందరితో కలిసి ఆనందంగా ఉండు. నువ్వు కోరింది కొనుక్కో, ఆనందంగా ఉండు. ఎందుకంటే ఇకపై కష్టం నీకు గుర్తు రాకూడదు. ఆనందం మాత్రమే నీతో ఉండాలి తల్లి. నీ బాబా నీకు వాక్కు ఇస్తున్నాడు. నీ బాబా నీ తోడు ఉన్నాడు అనే నమ్మకంతో ఉండమ్మా. భయం దిగులు వదిలిపెట్టు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా భయం ఎందుకు చెప్పు. సంతోషంగా ప్రశాంతంగా నిద్రపో తల్లి అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.